GMK9 TV news కి స్వాగతం. ఈ రోజు అనంతపురం నగరంలోని స్థానిక ఓల్డ్ టౌన్లోని బంగారు గేరులో ఉన్న మాసుమాబిబి దర్గాలో టీడీపీ జిల్లా మైనారిటీ పార్లమెంట్ ఇన్ఛార్జ్ మరియు అనంతపూర్ జిల్లా టీడీపీ మాజీ అధ్యక్షుడు సాలార్ భాషా 69వ జన్మదిన ప్రార్థనలు నిర్వహించారు. తరువాత బంగారు గేర్లోని షాప్ యజమానులు సమక్షంలో సాలార్ భాష గారు కేక్ కట్ చేసి అభిమానుల మధ్య, నాయకులు మధ్య తన 69వ సంవత్సరము అడుగుపెట్టిన సందర్భంగా తన పుట్టినరోజు వేడుకలు ఘనంగా జరుపుకున్నారు. అంతేకాకుండా తన మిత్రుల సమక్షంలో కూడా కేక్ కట్ చేసి తన జన్మదిన వేడుకలు జరుపుకున్నారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ మైనారిటీ జిల్లా అధ్యక్షులు దాదా గాంధీ గారు పాల్గొన్నారు.
ओ नन्हे से फरिश्ते, तुझसे ये कैसा नाता, कैसे ये दिल के रिश्ते। ओ नन्हे से फरिश्ते, तुझसे ये कैसा नाता, कैसे ये दिल के रिश्ते। ओ नन्हे से फरिश्ते, Happy birthday to you.
Happy birthday to you. Happy birthday to you.
तुझे देखने को तरसे क्यों हर घड़ी निगाहें।
ये छोटो।
तुझे देखने को तरसे क्यों हर घड़ी निगाहें, बेचैन सी रहती है तेरे लिए ये बाहें। मुझे खुद पता नहीं है मुझे तुझसे प्यार क्यों है। ओ नन्हे से फरिश्ते, तुझसे ये कैसा नाता, कैसे ये दिल के रिश्ते। ओ नन्हे से फरिश्ते।
Happy birthday to you.
Happy birthday to you. Happy birthday to you. नाजुक सा फूल है तू किसी और के चमन का, नाजुक सा फूल है तू किसी और के चमन का, खुशबू से तेरी महके क्यों बाग मेरे मन का, मेरी जिंदगी में छाई तुझसे बहार क्यों है। ओ नन्हे से फरिश्ते, तुझसे ये कैसा नाता, कैसे ये दिल के रिश्ते, ओ नन्हे से फरिश्ते। Happy birthday to you. Happy birthday to you. तू कुछ नहीं है मेरा, फिर भी ये तड़प कैसी, तुझे देखते ही खून में उठती है क्यों लहर सी, हर वक्त मुझको रहता तेरा इंतजार क्यों है। ओ नन्हे से फरिश्ते, तुझसे ये कैसा नाता, कैसे ये दिल के रिश्ते, ओ नन्हे से फरिश्ते। Happy birthday to you. Happy birthday to you. Happy birthday to you. Happy birthday to you. ओ नन्हे से फरिश्ते, तुझसे ये कैसा नाता, कैसे ये दिल के रिश्ते, ओ नन्हे से फरिश्ते, तुझसे ये कैसा नाता, कैसे ये दिल के रिश्ते, ओ नन्हे से फरिश्ते। Happy birthday to you.
Happy birthday to you. Happy birthday to you.
तुझे देखने को तरसे।
తన మిత్రుల సమక్షంలో కూడా కేక్ కట్ చేసి తన జన్మదిన వేడుకలు జరుపుకున్నారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ మైనారిటీ జిల్లా అధ్యక్షులు దాదా గాంధీ గారు పాల్గొన్నారు.
भाई, तुम्हें अल्लाह ना को भाई जरा।
ఒక్క 2 నిమిషం.
हाँ, రైట్ అన్న.
గౌరవనీయులు తెలుగుదేశం పార్టీ మాజీ జిల్లా అధ్యక్షుడు మరియు గ్రంథాలయ చైర్మన్గా అనేక పదవులు అనుభవించినటువంటి మా సోదరుడు అన్న సాలార్ బాషా గారి 69వ జన్మదిన సందర్భంగా ఈనాడు సాయినగరు మసీదు నందు దగ్గర మొత్తం మిత్రబృందం అందరం కలిసి ఆయన ఘనంగా సన్మానంగా వేడుకలు కేక్ కట్ చేసి ఆయనకు ఆయన ఆరోగ్యాలు ఉండాలని చెప్పని, భవిష్యత్తులో మొట్టమొదట తెలుగుదేశం పార్టీ స్థాపించిన పొద్దు ఎన్టీ రామారావు గారితో ఉన్నటువంటి అనుబంధాన్ని ఆయనను ప్రత్యేకంగా గుర్తించి అనంతపురంలో ఎవరైతే ఈ తెలుగుదేశం పార్టీని అభివృద్ధి పథంలో తెస్తాడు, మంచి నీతి నిజాయితీగా కలిగిన వ్యక్తి, అందరితోనూ కోఆపరేషన్గా ఉంటాడని ఆలోచన చేసి ఆనాడు పెద్ద ఆయన స్వర్గీయ నందమూరి తారక రామారావు గారి కాలంలోనే తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడిగా ఉంటూ అనేక మందికి ఎంపీలుగా, ఎమ్మెల్యేలుగా ఆయన సెలెక్ట్ చేసినటువంటి వ్యక్తులుగా ఈనాడు ఎంతో ఆదరంగా ఎంతో గొప్పగా ఉంటే నిజంగా ఇది ఒక లోటుగా కూడా భావిస్తున్నాం. ఎందుకంటే ఆయనకు 69 సంవత్సరాలు అయింది. పార్టీ పరంగా ఎన్నో సేవలు పార్టీకి చేస్తే కనీసం పార్టీ ఆయనకు గౌరవయుతంగా లేదనేదే కొంత వెల్తిగా ఉంది. రేపు రాబోయే రోజుల్లో పార్టీలో కూడా ఆయన గౌరవం దక్కుతుంది, భవిష్యత్తులో మరింత ఉన్నత పదవులు వస్తాయని చెప్పి మేమందరం కూడా ఈ మిత్రబృందంతా ఆశిస్తున్నాం. భవిష్యత్తులో ఆయనకు ఆయన ఆరోగ్యంగా ఉండాలని, ఆయన ఆయన కుటుంబానికి ఆ భగవంతుడు ఆయన ఆరోగ్యాలు ప్రసాదించాలని చెప్పని ప్రతి ఒక్కరూ కోరుకుంటూ ఎప్పటికైనా పార్టీకి ఆయన చేసిన సేవలు గుర్తిస్తారని, మంచి పదవులు లభిస్తాయని చెప్పని ఆశిస్తూ మరింత జన్మదినాలు జరిపే విధంగా మాకు కూడా, మాకు మిత్రబృందానికి అందరికీ కూడా ఆ భగవంతుడు అన్ని విధాలుగా సహాయ సహకారాలు అందించాలని చెప్పని ఈ మిత్రబృందం అందరం కలిసి ఆయన వేడుకుంటూ ఆ అల్లా తప్పనిసరిగా ఆయనకు మంచి పదవి వస్తుంది త్వరలోనే అని చెప్పని ఆశిస్తూ ఉన్నాం.
Bye sir.
Bus.
Right.
ఈరోజు మా అనంతపురం జిల్లాకే తలమానికమైనటువంటి పెద్దలు, పూజ్యులు, మా గురువుగారైనటువంటి సాలార్ బాషా అన్న గారి 69వ పుట్టినరోజు వేడుకలను అనంతపురంలో ముస్లిం సోదరులే కాదు, అన్ని కులాలు అందరూ కూడా, ఎందుకంటే అన్న అంటేనే అందరికీ ఆదరించేటోడు. ఏ కష్టం వచ్చినా ఎవరి దగ్గరికి పోయినా కూడా అతనికి ఊహ తెలిసినప్పటి నుంచి కూడా సాలార్ అన్నకి ఏదైనా సమస్య వచ్చిందంటే ఓల్డ్ టౌనే కాదు, న్యూ టౌన్ కానివ్వండి, ప్రతి ఒక్కరు కూడా అన్న దగ్గరికి పోయి అన్న పలానా సమస్య అంటే ఉన్నోళ్ళకు లేనోళ్ళకి అందరికీ సాయం చేసినటువంటి ఇటువంటి పెద్ద మనిషి పుట్టినరోజు వేడుకలకు నేను రావడం చాలా సంతోషకరం. అన్న తెలుగుదేశం పార్టీలో చురుకైన భాగస్వామి వహిస్తూ ఎంతోమందికి కూడా ఆశ్రయించారు. రాజకీయంగా కూడా ఈరోజు చెప్పుకోదగ్గ రాజకీయ నాయకులందరూ అన్ని పార్టీల్లోనూ అన్న సూచనలు సలహాలు తీసుకొని ముందుకు పోవడం జరుగుతుంది. రాబో దినాల్లో అన్నగారికి ఈ ప్రభుత్వంలో అయినా మంచి ఉన్నతమైన శిఖరంలో పోస్ట్ వస్తూ ఈ అల్లా దయ వల్ల, దేవుని దయ వల్ల, అందరి దయ వల్ల కూడా ఈ రాబో కాలంలో అన్నగారికి, సాలార్ అన్నగారికి మంచి పొజిషన్ రావాలని చెప్పేసి దేవుణ్ణి మేము ప్రార్థిస్తున్నాం. ఇవే మా పుట్టినరోజు శుభాకాంక్షలు.